ఏపీ న్యూస్ కి స్వాగతం మా భూమిని మాకు ఇప్పించండి న్యాయం కోసం తల్లి కొడుకులు శ్రీకాకుళం జిల్లా రణస్థలం నుంచి పిఠాపురం ఎమ్మెల్యే రాష్ట్ర ప్రముఖ మంత్రి పవన్ కళ్యాణ్ కలసి తమ ఆవేదన చెప్పుకోవడానికి పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోల్ మండలం చేబ్రోల్లో పవన్ కళ్యాణ్ నివాసానికి పాదయాత్ర చేరుకున్నారు ఇక్కడ పవన్ కళ్యాణ్ లేకపోవడంతో మంగళగిరి పాదయాత్రతో బయలుదేరారు వారు మీడియాతో మాట్లాడుతూ విజయనగరం పార్లమెంట్ సభ్యులకు సంబంధించిన బంధువు మా ఫలాన్ని అక్రమం చేస్తున్నారని నాయకులకు అధికారులకు చెప్పుకున్న న్యాయం జరగలేదని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు మా బాధను చెప్పుకోవడానికి వచ్చామని తెలియజేశారు అక్కడ ఉన్న ఎంపీ స్థానిక సర్పంచ్తో ప్రాణహాని ఉందని ఆవేదన వ్యక్తం చేశారు దీనిపై పవన్ కళ్యాణ్ స్పందించి తమకు న్యాయం చేయాలన్నారు శ్రీకాకుళం జిల్లాలో మే మా నాన్నగారి పేరు ఇచ్చి చందర్ రావు బవరాజపులెం గ్రామంలో బరుబల్లి చెరువు అక్కడ ఒక దగ్గర నాకు మా నాన్నగారికి పదిమూడు డెబ్బై రెండులో ఇవ్వడం జరిగింది అంటే దాన్ని పంతొమ్మిది తొంభై దాకా మా నాన్నగారు సాల్వ్ చేయడం జరిగింది దానికి బోరు కరెంటు లోను శిస్తులు పట్ట అన్నీ ఉన్నాయి మా దగ్గర ఒక ముగ్గురు రైతులు కావాలనే భూమి కన్నేసి అల్గేషన్ చేసి మమ్మల్ని అక్కడ లగొట్టేస్తే రెండు కోర్టులో మేము గెలవడం కూడా జరిగింది మా నాన్నగారు అది పక్కన పెడితే ఈ సంవత్సరం రెండు సంవత్సరాల వాళ్ళు కోర్టు హైకోర్టులో ఉంది అది అన్నేశారు హైకోర్టులో ముగ్గురు మీ ముగ్గురుస్తావు బాబురాజు అప్పారావు గెట్టి తిన్నారు ఈ ముగ్గురు అన్నేసారు దానికి గాను మేము సంవత్సరం నుంచి పోరాడుతున్నాము మేము హైదరాబాద్లో ఉంటాము ఈ భూమి లేనందు హైదరాబాద్ హైదరుతో అక్కడి నుంచి పాదయాత్ర చేసుకుంటూ గత జూలై నెలలో పవన్ అన్న కలవడం జరిగింది పదహారు రోజులు పాదయాత్ర చేశాము దానికి కానీ పవనన్న ఆదేశాలు ఇచ్చారు మాకు ఆర్డర్ అయితే వచ్చింది కానీ ఆ ఆర్డర్ ఆ టయానికి మాకు రాలేదు కలెక్టర్ గారు స్పందించినట్టు స్పందించి వెనక్కి వెళ్ళిపోతున్నారు తర్వాత ఎంఆర్ఓ గారు బీఆర్ జగన్నాథన్ గారు సర్పంచ్ బాలూజీ నాయుడు చాలా అంటే చాలా కాస్త మరపు చూపించేస్తున్నారు అది పదహారు ఎకరాలు ఎనభై ఆరు సెంటులు అది అందులో అందరూ కబ్జా చేసిన వాళ్ళు ఉన్నారు కొంతమంది టీచర్ వాళ్ళు ఉన్నారు మా ఒక్కరిని మాత్రమే టార్గెట్ చేశారు మమ్మల్ని మాత్రం అన్నీ కొన్ని చేస్తున్నారు పవన్ పవన్ అన్న ఆదేశాలు ఇచ్చినా ఎందుకు మాకు భూమి రాలేదు మాకు ఎందుకు సర్పంచారు పవన్ అన్న ఆదేశాలు ఇచ్చినప్పుడు భూమి వచ్చేస్తుంది అనుకున్నారు రాలేదు ఎందుకు రాలేదని చూస్తే ఈయన ఎంపీ మెంబర్ ఆఫ్ పార్లమెంటు విజయనగరం ఎంపీ కలిసి తప్పలనాయుడు ఈమున్నారంట దాంట్లో ఈయన ఎందుకున్నారా అని తెలుసుకుంటే మా ల్యాండ్ పక్కన కొద్దిగా ముందుకి ఆయన అన్నగారిది ఒక ఎకరా ఎకరన్నారో ఉంది పక్కా మాకు తెలియదు కొంచెం మా ల్యాండ్ పక్కనే ఉంది అది కూడా ఈ పదహారు ఎకరాల్లోనే వస్తా పదహారు ఎకరాలు ఎనభై సెంట్లోనే వస్తుందంట అందుకని మా భూమిని వాళ్ళ అన్నయ్య భూమిని భూమి మా దగ్గర ఉన్నారండి ఇదంతా కలిపితే ఒక వంద కోట్ల పైన స్కామ్ అది చెరువు ఉంది మా భూమిని అమ్ముకుంటే చెరువుని అమ్ముకోవచ్చు అది ఒక నాలుగు ఎకరాల ఉంది హైవే ఉంది ఇది అంతా కలిపి రణస్థలం మెయిన్ సెంటర్ హైవేకు ఉంది కాబట్టి మాకు అర్థమైంది మమ్మల్ని ఫ్యాంక్ ఇబ్బంది పెడుతున్నారు నా మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించారు ఇంకా మమ్మల్ని అక్కడ ఉన్నవారు టీడీపీ నాయకులు ఉన్నారు ఆయనమో టీడీపీ టీడీపీ సర్పంచ్ బానుజీ నాయుడు వీళ్ళు టీడీపీ నాయకులు ఉన్నారు కాబట్టి మమ్మల్ని అక్కడ అని చెప్పి మేము పిఠాపురం పవన్ అన్న గారి నివాసానికి చేపలొచ్చాము వారిని కలుద్దామని చెప్పి వచ్చాము వారు ఉంటారో ఉండరో అందుబాటులో ఉంటారో లేదో మాకు తెలీదు ఇలా వెళ్దామని చెప్పేసి వచ్చాము అక్కడ మమ్మల్ని మేము కానీ అక్కడి నుంచి పాదయాత్ర చేస్తే మమ్మల్ని కొట్టేస్తారు టీడీపీ నాయకులు సంతారని కూడా తెలుస్తుంది మేము కూడా సర్చిపోవడానికి రెడీగా ఉన్నాము మాకు కావాల్సింది ఒకటే ఈయన నుంచి మాకు ప్రాణ ప్రాణానికి హాని ఉంది మాకు ప్రాణానికి హాని ఉంది అదొకటి మా భూము మాకు కావాలి మా భూమి మాకు ఎట్టి పరిస్థితులు ఇప్పించాలి ముప్పై ఐదు సంవత్సరాలుగా మాకు ఎందుకు ఈ మాకు ఎందుకు బాధలు మేము అనవసరంగా ఇరుక్కున్నాము దానికోసం అని చెప్పేసి పవన్ అన్న ఆఫీస్లో పవనన్న లేరు అక్కడ కొంతమంది ఉంటే కలిసాము పవన్ అన్న ఎక్కడ దొరుకుతారో అక్కడ దాకా మంగళగిరి వెళ్తారా మీరు మంగళగిరి వెళ్తాము అక్కడ లేకపోతే అక్కడ వెళ్తే అక్కడికి మేము ఇదే పని మీద తిరుగుతాం ఎందుకంటే ఆల్రెడీ మేము ఇంటికి వెళ్తే మమ్మల్ని చంపేస్తారు నిన్న కూడా రెవెన్యూ అధికారులు మా మీద కేసు పెట్టారు ఇప్పుడు కొత్తగా ఒకటి గ్రివెన్స్ అని వచ్చింది ఆ గ్రీవెన్స్లో సర్వే చేయమని మా భూమిని సర్వే చేసామని చెప్పి దర్బంద్ చెరువులో ఫోటోలు దిగి ఎంత చండాలంగా అంటే విఆర్ఓ వాళ్ళు చెరువులో ఫోటోలు దిగి ఇదే ఇది ఇచ్చి రమణమ్మ భూమి మా అమ్మగారి పేరు ఇచ్చి రమణమ్మ ఇదే ఇచ్చి రమణమ్మ భూమి అని చెప్పేసి ఒక దగ్గర ఫోటోలు దిగి ఒక దగ్గర పెట్టారు మా కాళ్ళ మీద ఈ బానోజీ నాయుడు మీద వీఆర్ఓ మీద రివెన్యూ అధికారుల మీద మాకు చాలా భయంగా ఉంది గాను